బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత కార్యక్రమానికి టైం షెడ్యూల్ అయితే వచ్చేసింది. గ్రామ సచివాలయంలో అర్బన్ ఏరియాలో నివసిస్తున్న వారి ఇంటి పన్ను అసెస్మెంట్ నెంబరు మరియు విద్యుత్ మీటర్ రీడింగ్స్ నెంబరు అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. అదేవిధంగా జిల్లా స్థాయిలో కుల ధృవీకరణ లేని ప్రత్యేక కులాలకు చెందిన బడుగు, భంగం, జంగం, బెంతు, వరియా, అదేవిధంగా ఏనేటి కొండ, వాల్మీకి లబ్ధాలకు అర్బన్ ఏరియాలో నివసిస్తున్న వారి ఇంటి పన్ను అసెస్మెంట్ నెంబర్ మరియు విద్యుత్ మీటర్ రీడింగ్ నెంబర్ అప్డేట్ అయితే చేసుకోవాలి. అర్హత కలిగి చేయూత లబ్ధిదారులు అప్లికేషన్ అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. గ్రామ వార్డు సచివాలయంలోని అర్హత ఉన్న లబ్ధిదారుల వివరాలను గ్రామ సచివాలయ వారీగా ఇక్కడ తెలియచేయడం అయితే జరుగుతుంది. గ్రీవెన్స్ ఇస్తారన్నమాట. గ్రామ సచివాలయంలో వారిగా ఏమైనా డౌట్స్ ఉంటే, ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ రెక్టిఫై చేసుకోవడం గ్రీవెన్స్ అయితే ఉంటుంది. గ్రీవెన్స్ పరిశీలన మరియు తిరస్కరించడం అనేది మనకి చూసుకున్నట్లయితే మనకి జనవరి 21న అయితే పూర్తవుతుంది. అంతిమ అర్హుల జాబితా అనేది మనకి జనవరి 22న అయితే అవుతుంది అనమాట. ఫైనల్గా అర్హుల జాబితా ఆధారంగా కలెక్టర్ ఆమోదం తెలిపే ప్రక్రియ మనకి జనవరి 23న అయితే జరుగుతుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ వారి నుంచి కార్పొరేషన్ వారిగా బడ్జెట్ అయితే మంజూరు చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారికి ఫైల్ అయితే పంపించడం జరుగుతుంది. జనవరి 23న ప్రత్యేక గ్రామ సంఘం సమావేశాలు ఏర్పాటు చేసి చేయూత పథకంపై లబ్ధిదారులకు పూర్తి స్థాయి అవగాహన అయితే కల్పించడం అనేది జనవరి 27 నుంచి ఫిబ్రవరి 4 వరకు జరుగుతుంది అనమాట. చేయూత లబ్ధిదారులు చేపట్టిన కార్యక్రమాలను గుర్తించి ఇక్కడ best case studies, success stories అన్నీ కూడా తయారు చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా వీడియో ప్రజెంటేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకు అప్పుడు అవుతాయి. నాలుగో విడత చేయూత ప్రారంభోత్సవం కార్యక్రమం అనేది మనకి ఫిబ్రవరి 5వ తారీఖున అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఫిబ్రవరి 5వ తారీఖున చేయూత కార్యక్రమానికి సంబంధించి జగన్ గారు అయితే బటన్ నొక్కి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఇక జిల్లాలు, మండల స్థాయిలో నాలుగో విడత చేయూత సంబంధించి కార్యక్రమాలు అనేవి ఫిబ్రవరి 14 వరకు కంటిన్యూ అవుతూ అవుతాయి అనమాట. అంటే 14వ తారీఖు వరకు చేయూత డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా ysr cheyutha నాలుగో విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు ఫిబ్రవరి 5 నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.